తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, అమెరికా అధ్యక్షుడు Donald Trump అధ్యక్షత బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఇక కొన్ని అయితే ఆయన ఆర్థికంగా ఆ అగ్రరాజ్యాన్ని ఆర్థికంగా బలోపేతం చేయడానికి అయితే ప్రయత్నిస్తున్నారని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఆయన తీసుకున్న నిర్ణయాలు ఏంటంటే పరస్పర పన్నులతో పాటు పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఇందులో పరస్పర పన్నుల విధింపుతో భారత్ వంటి దేశాలకు భారీ ఎదురు దెబ్బలు ఖాయమని తెలుస్తోంది. అయితే ఇందులో భారత్లో ఏ ఏ రంగాలు ఉన్నాయన్న దానిపై ఇప్పుడు తెలుసుకుందాం. అంటే మామూలుగా ట్రంప్ వచ్చేసి కొన్ని ఆయన భారత్ నుంచి కానీ ఇంకా ఇతర దేశాల నుంచి కానీ ఆయనకు ఆర్థికంగా బలోపేతం చేసుకోవడానికి కొన్ని పన్నులు అయితే విధిస్తున్నాడు. ఆ ఆ కోవలోనే మన భారతదేశానికి ఏమేమి విధించాడు? అమెరికా వస్తువులపై ఇతర దేశాలు ఎంత పన్ను విధిస్తాయో అంతే పన్నును తాము కూడా వారి వస్తువులపై విధిస్తామంటూ Donald Trump తాజాగా తెలియజేశారు. మనం ఏదైతే ఇతర దేశాల వాళ్ళు వాళ్ళకి వేసేటువంటి ట్యాక్స్ కానీ ఏదైనా ఎంతైతే ఉంటుందో అంతే మొత్తంలో రివర్స్ మళ్ళీ వాళ్ళు కూడా అమెరికా కూడా మనకు ఎవరైతే ఏ దేశాల వాళ్ళు అయితే ఎంతెంత వేస్తున్నారో అంతే వేయడానికైతే తేల్చి చెప్పేశాడు. ఇక బ్రెజిల్ ఇప్పటికే వచ్చేసి మెక్సికో, కెనడా, బ్రెజిల్ వంటి దేశాలపై పన్నులు ప్రకటించారు. ఆ తర్వాత చైనా భారత్ను లక్ష్యంగా చేసుకున్నారు. దీంతో ప్రపంచంలోనే అతిపెద్ద మార్కెట్లు కలిగిన ఆయా దేశాలు విలవిల్లాడడం ఖాయమనిపిస్తోంది. అంటే ఆ ఎప్పుడైతే ట్యాక్స్ హెవీగా వేస్తున్నారో ఇక మిగతా దేశాల వాళ్ళు కూడా కొంచెం భయపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం ఎంత వేస్తున్నాం అంటే పల్లెటూళ్ళలో పాత సామెత ఉన్నది, ఇద్దుగొమ్మ పుల్లకూర అంటే ఇద్దమ్మ గోంగూర అంటారు. అట్లా మీరు ఎంత వేస్తారో మేము అంతే వేస్తాం అన్నట్టుగా చెప్పేయడంతో బాధపడుతున్నారు. ఇక భారత్లో ఈ రంగాలకు ప్రధాని నరేంద్ర Modi తో తాజా భేటీలో పరస్పర పన్ను విధిస్తామని బహిరంగంగానే చెప్పేశారు. ఇప్పుడు ఆ దిశగా వేగంగా అడుగులేస్తున్నారని ట్రంప్ నిర్ణయంతో అమెరికాకు భారత్ విక్రయిస్తున్న పలు వస్తువులపై పన్నుల మోత మోగబోతుంది. ఇందులో ఆహార పదార్థాలు, ఫర్ సపోజ్ ఈ ఇప్పుడు ఏమేమి ఉన్నాయనేది ఇప్పుడు ఆయన భారత్కు ప్రధానితో అయితే మన చర్చ జరిపారు కదా, అప్పుడు వచ్చేసి కొన్ని అంశాల పట్ల వాళ్ళు చర్చించడం జరిగింది. అవేంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఆహార పదార్థాలు, కూరగాయలు, దుస్తులు, ఎలక్ట్రికల్ పరికరాలు, రత్నాలు, నగలు, ఫార్మాస్యూటికల్స్, కార్లు, ఇనుము, ఉక్కు ఉన్నాయి. అంటే ఇప్పుడు కొన్ని మనం ఏదైతే అక్కడి నుంచి ఎగుమతి చేసుకుంటున్నామో వాటిల్లో ఆహార పదార్థాలు కానీ, కూరగాయలు కానీ, దుస్తులు కానీ, ఎలక్ట్రికల్ పరికర పరికరాలు కానీ, రత్నాలు కానీ, నగలు కానీ, మెడిసిన్ కానీ, కార్లు, ఇనుము ఇలాంటివన్నీ ఉన్నాయి. వీటన్నిటిపైన ఇక నుంచి పన్ను ఎక్కువైతే డ్రా అమెరికా దేశస్తుల నుంచి తీసుకున్న అయితే విధిస్తారని చెప్పేసి తెలియజేశారు. ఈ రంగాలకు చెందిన పరిశ్రమలు కొంత నష్టపోవచ్చు అని కూడా అంచనాలు వేశారు. ఎందుకంటే ఎక్కువగా ట్యాక్స్ పడుతుంది కాబట్టి ఇక నష్టాలు అయితే రాబోతున్నాయని చెప్పేసి చెప్పేశారు. దీని గురించి భారత్లో అయితే అమెరికా విధించే పన్నుల కంటే అమెరికా వస్తువులపై భారత్ చాలా ఎక్కువ పన్నులు విధిస్తోందని trump ఈ మధ్యనే ఆక్షేపించారు. ఇందుకు కారణం ఏంది అని కనుక మనం గమనిస్తే, భారత్ వచ్చేసి మన దేశం అమెరికాకు అన్నిట్లో కంటే ఎక్కువగా మన భారత్ నుంచే మన భారత్కి వాళ్ళు ట్యాక్స్ కడతారు, అంత ఎక్కువ వేస్తారు. కాబట్టి ఇక నుంచి మనకు కూడా మనం ఏ విధంగా అయితే ఎక్కువ వేసామో వాళ్ళు కూడా ఎక్కువ వేస్తారు trump మాటలు బట్టి చూస్తే అనేది అర్థమైపోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి సగటున భారతదేశం తమ వస్తువులపై నైన్ పాయింట్ ఫైవ్ శాతం పన్నులు వసూలు చేస్తుందని trump చెప్పుకొచ్చారు. అయితే అమెరికాలో భారతీయ వస్తువులపై మాత్రం సగటున మూడు శాతమే వసూలు చేస్తున్నట్లు తెలిపారు. మన దేశం వచ్చేసి nine point five percent cut చేస్తే వాళ్ళ దేశంలో అయితే మా మన దేశానికి సంబంధించి మూడు పర్సెంట్ మాత్రమే వసూలు చేస్తున్నారు. దీన్ని సవరించేందుకు trump పరస్పర పన్నుల కారణంగా ఇక్కడి వ్యాపారులకు లాభాలు భారీగా తగ్గిపోతాయని చెప్పేస్తున్నారు. అంతే, ఇప్పుడు మూడు పర్సెంట్ ఉన్నది తొమ్మిది పాయింట్ ఐదు పర్సెంట్ అంటే తగ్గిపోతుంది ఆటోమేటిక్గా, లాభాలు తగ్గిపోతాయి. కాబట్టి ఆ విధంగా తగ్గిస్తున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక trump నిర్ణయాల నేపథ్యంలో అమెరికాకు ఎగుమతి చేస్తున్న వస్తువులపై సుంకాల్ని తగ్గించేందుకు భారత్ కూడా పలు చర్యలు తీసుకుంటుంది. అంటే ఇప్పుడు వాళ్ళకి మనం ఎక్కువ వేస్తున్నాం కదా, కాబట్టి మనకి ఎక్కువ పడుతుంది, కాబట్టి మనం తగ్గించేస్తే వాళ్ళు కూడా తగ్గించేస్తారనే ఆ ధోరణిలో మన భారత్ కూడా ఎంతవరకు అయితే తగ్గించాలనో అంతవరకు ప్రయత్నాలు అయితే చేస్తుంది. అమెరికాకి ఎగుమతి చేస్తున్న ముప్పై వస్తువులపై సుంకాలు తగ్గించేందుకు కేంద్రం నిర్ణయాలు ప్రకటిస్తుంది. అదే సమయంలో అమెరికా నుంచి రక్షణ, ఇంధన రంగాల్లో ఉత్పత్తుల కొనుగోలుకు మొగ్గు చూపుతుంది. అమెరికాతో వాణిజ్య సంబంధాలు క్లిష్టంగా మారిన నేపథ్యంలో కేంద్రం తీసుకునే నిర్ణయాలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. భారత ఆర్థిక వ్యవస్థ trump దెబ్బ తప్పదని తేలిపోవడంతో కేంద్రం అందుకు మన వాళ్ళను మానసికంగా సిద్ధం చేస్తుంది. విషయం ఏంటంటే ఇప్పుడు ముప్పై రకాల వస్తువులపై సుంకాలు అయితే మన వాళ్ళు తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే మనం ఎంతైతే విధిస్తామో వాళ్ళు కూడా అంతే విధిస్తారు కాబట్టి మనం తగ్గిస్తే వాళ్ళు తగ్గిస్తారు అనే కాన్సెప్ట్తో మన కేంద్రం వాళ్ళు కూడా ఇంకా తగ్గించడానికి అయితే ఆలోచనలు అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, మామూలుగా ఏదైనా కానీ మనం వాళ్ళకి వాళ్ళకు ఏ విధంగా విధిస్తున్నామో వాళ్ళు కూడా అదే విధంగా విధిస్తామని చెప్పేసి trump తెగేసి చెప్పడంతో మన వాళ్ళు కూడా తగ్గించడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. దీనిలో ఎక్కువగా ఎక్కువగా ఉన్నాయి ఏంటంటే బట్టలు, క్లాత్స్, ఎలక్ట్రికల్ పరికరాలు, అట్లాగే కార్లు కార్లు ఇనుము. ఈ ఆటోమొబైల్ సంస్థ అయితే కొంచెం ఎక్కువగా మనం అమెరికా నుంచి తెచ్చుకుంటాం, దిగుమతి చేయించుకుంటాం కాబట్టి వాటిలో ఎక్కువగా కొంత నష్టాలు అయితే చవి చూడవచ్చు అని చెప్పేసి కొన్ని కొంతమంది మనకు సలహాలు సూచనలు మన ఆర్థిక సలహాదారులు ఉంటారు కదా, వాళ్ళు అయితే చెప్తా ఉన్నారు. కాబట్టి దీన్ని బట్టి చూస్తే మన వాళ్ళు వాళ్ళకు ముప్పై వస్తువుల పైన సుంకాలు తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అక్కడికి మనం ఎగుమతి చేస్తున్నాం కదా, వాటిలో ముప్పై రకాల వస్తువుల గురించి మన వాళ్ళు కొంత తగ్గించడానికి అయితే ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ trump modi కలిసి జరిగినటువంటి చర్చలో కొంత భారతదేశానికైతే తగ్గించడానికి, పన్నులు తగ్గించడానికి మన ప్రధాని గారు ప్రయత్నం చేస్తున్నారు. ప్లస్ అట్లాగే వాళ్ళు కూడా ఎంతైతే వాళ్ళు కూడా అదే అనుకుంటారు, ఇప్పుడు మనం తగ్గించాం కాబట్టి వాళ్ళు తగ్గిస్తారు. ఇట్లా ఆ విధంగా వాళ్ళకు కూడా తగ్గించడానికి మనం ఎంతైతే మనం పెట్టినటువంటి పెట్టుబడులకు కానీ ఎగుమతులకు దిగుమతులకు ఏ విధంగా ఉంటుందో సత్సంబంధాలు అదే విధంగా ఉంటాయి అనేసి మన వాళ్ళు అంచనా వేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్, ఏది ఏమైనప్పటికీ trump చేసినటువంటి కొన్ని నిర్ణయాల వల్ల మన వాళ్ళు కూడా కొంత నిర్ణయాలు మార్చుకోవాల్సి వస్తుంది. కేంద్రం కూడా అదే దిశగా అయితే ఇప్పుడు అడుగులు వేస్తుందని చెప్పుకోవచ్చు. మన వాళ్ళను మానసికంగా కూడా కేంద్రం సిద్ధం చేస్తుందంట. ఎందుకంటే ఇంకా మన వాళ్ళు ఇంకా ఏం చేసేది ఏం లేదని ఆయన ఇంకా వాళ్ళు పెంచారు, మనం పెంచాం కాబట్టి మనం తగ్గిస్తే వాళ్ళు తగ్గిస్తారు. కాబట్టి మనం ఏటి మీద అయితే ఎంతవరకు అయితే తగ్గించాలో అంతవరకు తగ్గించడానికి కేంద్రం అయితే భారత ఆర్థిక వ్యవస్థ దెబ్బతినకుండా ఉండడానికి కేంద్రం ఏ విధంగా సహాయం చేయాలనో అన్ని రకాలుగా కేంద్రం ప్రయత్నిస్తుందని చెప్పేసి మనకు తెలిసినటువంటి news ప్రకారం అయితే తెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్, ఏది ఏమైనప్పటికీ ఇంటర్నేషనల్ వార్తలకు వాళ్ళు చెప్పేటువంటి కొన్ని నిర్ణయాల పట్ల మనకు కూడా అవతల అవతల దేశాల నుంచి ఏ సంబంధాలు ఉన్నాయి, అట్లాగే మన దేశం వాళ్ళ దేశానికి ఏమేమి ఏ విధంగా సేవలు చేస్తుంది, వాళ్ళ ఏ విధంగా సేవలు చేస్తుంది తెలుసుకోవడానికి తప్పకుండా మన ఛానల్ అయితే చూడండి. ఎందుకంటే డైలీ రెగ్యులర్గా ఇతర దేశాలకు సంబంధించిన న్యూసే ఉంటాయి, మా దేశానికి సంబంధించి ఇతర దేశాలకు మధ్యన ఏం జరుగుతుంది అనే దాని గురించి ఉంటాయి. ఇట్లాంటి.